నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే సింపుల్ అండ్ టేస్టీ దోసకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి చాలా ఈజీగా తయారు చేసుకునే రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ నేమ్ చేంజ్ అయిందండి, నా సబ్స్క్రైబర్ అందరూ కూడా గమనించవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నానండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకున్నాను. మొత్తం కూడాను దాని తొక్క తీసేసి, నాకు గింజలంటే ఇష్టం, గింజలు ఉంచుకున్నానండి. ఇలాగా ఇవి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. తగినంత ఆయిల్ వేసాను, మూడు నాలుగు పావులు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ అన్ని పోపు గింజలు, అవి చిట్టుపట్టమంటున్నాయి కదా. ఉల్లిపాయలు అయితే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని నిలువుగా సన్నగా కట్ చేశాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి కూడా నిలువుగా చీల్చి వేసాను, అలా వేసుకోండి. దోసకాయలు అలా గింజలు ఉంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఇష్టపడరు కాబట్టి తీసి వేసుకునైనా వండుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక ఎండుమిర్చి కూడా ఒక రెండు తీసుకొని వేసాను. అలాగా ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. అలాగా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా వేగిపోవాలంటే ఒక రెండు మూడు స్పూన్లు సాల్ట్ వేసాను, ఒక స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు సాల్ట్ వేసినందువల్ల ఉల్లిపాయలు కొంచెం త్వరగా మగ్గిపోతాయి. ఈ విషయాన్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే గమనించండి. ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా పచ్చివాసన పోయాలి, ఒక నిమిషం పాటు అలా వేయించుకుందాము. ఈ విధంగా మీడియం ఫ్లేమ్ పెట్టి వేయించుతున్నాను నేనైతే. ఇవి ఈ విధంగా వేయించుకోవాలి. ఇంకా మసాలాలు అయితే ఒక స్పూన్ ధనియా పొడి, చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి వేయించి పొడి చేసినవి ఇవి కూడా ఒకసారి కలుపుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇవి అందరికీ అవైలబుల్గా ఉండకపోవచ్చు, లేకపోయినా సరే కర్రీ టేస్టీగానే ఉంటుంది, మంచిగా చేసుకోవచ్చండి. ఇంకా టమోటాలు అయితే ఒక నాలుగైదు టమోటాలు తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ దోసకాయకు సరిపోను. ఇలా కలుపుకున్న తర్వాత వాటిని ఉడికించేసుకుందాము. ఒక నలభై యాభై శాతం ఉడికిన తర్వాత దోసకాయ ముక్కలు వేసుకుందాము. చాలా బాగా వచ్చిందండి. ఇది ఇష్టం ఉన్నవారు చపాతీ రోటీలో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఇలా ఉడికించేసుకోవాలి. మనకు చాలా వరకు ఉడికిపోయింది కర్రీ అయితే. కారం ఒక స్పూన్ వేసాను, ఒక స్పూన్ గరం మసాలా. తర్వాత కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరు. నేనైతే దీనికి సరిపడా మొత్తం ఒక హాఫ్ కేజీ ఉంటుంది ఇది పదార్థము, దానికి తగినట్లు వేసాను కారం అయితే. చూసి వేసుకోండి. ఈ విధంగా అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఒక కప్పు వాటర్ వేసాను, ఇంకొక హాఫ్ కప్ కూడా పడుతుంది, ఎందుకంటే ఇంకొంచెం ఉడకాలి కర్రీ. చూడండి, మనకి ఒక కప్పున్నర వాటర్ వేసాను, దగ్గరికి ఉడికిపోయింది, తిక్కగా మనకి బాగా వచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఎంత రుచిగా ఉందంటే ఈ కూర ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఇలాగా ఇప్పుడు మనకు రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. దీనిలోనే ఎండు చేపలు కూడా వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. ఒట్టి తుణుకులు వేసుకొని వండుకుంటే కూడా చాలా బాగుంటుంది దోసకాయలోనే. మరియు అవైలబుల్గా ఉన్నవారు అలా వండుకోవచ్చు, చాలా ఇష్టంగా తినొచ్చండి, అంత కమ్మగా ఉంటుందన్నమాట.
చూడండి, మనకి ఇక రెడీ అయిపోయింది కర్రీ అయితే. ఎంతో గుమగుమలాడే దోసకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు నాకు ఎంకరేజ్ చేసినట్లుగా మరి నేను ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. తప్పక ఒక లైక్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. మరీ మరి మన సబ్స్క్రైబర్ అందరికీ కూడాను తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక మ్, వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక ఛా ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము మ- కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ మ్, నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది. దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.